హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరు కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే ఈరోజు వీడియో ఏంటంటే కరివేపాకు నిల్వ పచ్చడి. చాలా చాలా హెల్త్కి చాలా మంచిది కరివేపాకు. అయితే కరివేపాకు దీన్ని తినడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఇంకా బ్యూటీ బెనిఫిట్స్ కూడా ఎన్నో లాభాలు ఉన్నాయి. వీటి తినడం వల్ల రక్తంలో హిమోగ్లోబిన్ పెరిగి ఐరన్ లోపం తగ్గుతుంది. ఇందులో ఎన్నో అద్భుత గుణాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఆహారంలో ప్రతిరోజు మనం చేర్చుకోవడం వల్ల చాలా మంచిది. కానీ కొంతమంది కూరల్లో ఏరి తీసేస్తుంటారు కదా కూర అన్నం తినేటప్పుడు, కానీ అలా చేయకూడదు. కంపల్సరిగా కరివేపాకు మాత్రం చాలా మంచిది ఫ్రెండ్స్. ఇందులో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. దంతాలు, ఎముకలు ఆరోగ్యానికి మంచిది. వీటిని తినడం వల్ల కీళ్ళ నొప్పులు, షుగర్ ఉన్న వారిలో ఎముకలు నొప్పి చేసే బాధ తగ్గుతుంది. చాలా చాలా మంచిది. ఇంకా చెప్పుకుంటూ పోతే కరివేపాకు గురించి చాలానే ఉన్నాయి ఫ్రెండ్స్. నేనైతే కరివేపాకు ఐదు గ్లాసులు తీసుకున్నాను. ముందు రోజు రాత్రే కడిగి ఆరబెట్టేసాను ఫ్యాన్ కింద క్లాత్లో వేసి. ఇప్పుడైతే అది పచ్చడి చేస్తున్నాను అనమాట. చూడండి, ఐదు గ్లాసులు తీసుకున్నాను కదా, దానికి తగ్గట్టు చింతపండు కూడా తీసుకున్నాను. ఇంకా మెంతులు ఒక అర స్పూను, ఆవాలు రెండు స్పూన్లు, ధనియాలు రెండున్నర స్పూన్లు వేసుకున్నాను. ఈ ఐదు గ్లాసులు కరివేపాకుకి ఒక పావు కేజీ పైనే ఉండొచ్చు, మూడు వందల గ్రాములు ఉంటుంది అనుకుంటా. నేనైతే కొలత వేయలేదు కదా, తూకం అయితే వేయలేదు, అలా వేసాను. ఇంకా కెటిల్ నిండా వేడి నీళ్ళు అయితే బాగా మసిలేటట్టు కాసి పెట్టుకున్నాను. అదిగో చూడండి పొగలు వస్తున్నాయి కదా. ఆ వేడి నీళ్ళు పోయంగానే ఆల్రెడీ ఒకసారి కడిగి చింతపండు దాంట్లో వేసాను. ఆ వేడి నీళ్ళు వేయంగానే ఇంకా బాగా మెత్తంగా అయిపోద్ది. ఇంకా మనం ఈ ధనియాలు, మెంతులు, ఆవాలు దోరగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. బాగా అంటే మరీ హైలో పెట్టకుండా మరీ సిమ్లో కాకుండా కొంచెం కలర్ వచ్చేటట్లుగా పచ్చివాసన పోయేటట్లు వేయించుకుంటే చాలు. అవి బాగా వేగాక అవి తీసి ఇంకా మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. ఈ పచ్చడి అయితే నేను పెట్టి కూడా ఒక నెల అయిపోతుంది ఫ్రెండ్స్. ఎక్కడ ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేదానికి, ఎడిట్ చేసుకునేదానికి నేను చాలా టైం తీసుకుంటున్నాను. ఈ లోపల ఎక్కడో దగ్గరికి వెళ్తున్నాము, అలా కుదరలేదు నాకైతే. పచ్చడి అయితే మాత్రం సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. రోజు మా వరకైతే ఈ పచ్చడి ప్రతిరోజు ఉండాల్సిందే. ఇది మునగాకు పొడి, కరివేపాకు పచ్చడి, మునగాకు పొడి. ఇంకా కూర అయితే చాలా తక్కువ అనమాట. ఇప్పుడైతే మనం అవి ఏం చేసుకున్నట్టు మిక్సీ జార్లోకి వేసేసుకున్నాను. ఈ చింతపండులో అయితే ఇత్తనాలు చూసేసుకోవాలి. మా ఫస్ట్ ఇత్తనం లేకుండా చూసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మిక్సీ జార్లో పాడైపోతాయి కదా బ్లేడ్లో, అందుకని ఇత్తనం లేకుండా తీసి పెట్టుకున్నాను. అదైతే బాగా నానిపోయింది. ఊరికే కొంచెం గుబగుబ ఉడికించాలి. చూడండి ఇంకా ఎంత మసిలిపోతున్నాయి నీళ్ళు. మనకు అలా ఉంటేనే నిలవ ఉండే పచ్చడి కదా, అందుకని ఇది బాగా గుబగుబలాడాక ఈ లోపల పక్కన వేరే బాండలు పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని కరివేపాకు వేయించేసుకుంటాం ఫ్రెండ్స్.
ఈ లోపల ఇది ఉడుకుతూ ఉంటుంది. ఏం కాదు, మనం నీళ్ళు మాత్రం మసిలేటట్టు పెట్టి పెట్టుకోవాలి రెడీగా. ఎందుకంటే కరివేపాకులో గుజ్జు పెద్దగా రాదు కదా గ్రేవీ. ఇంకా చెమ్మ ఉండాలంటే ఇంక వాటరేను. ఇంకా వేరే పక్కన బాణట్లో ఆయిల్ అయితే వేసుకున్నాను, కొంచెం ఒక మూడు స్పూన్లు అలా వేసుకున్నాను అంతే. కరివేపాకు వేయించుకునేదానికి కరివేపాకు అయితే వేసేస్తున్నాను ఫ్రెండ్స్. అంతా ఒకసారే వేసేసాను. అది కొంచెం సేపు అయ్యాక అణిగిపోద్ది కదా, చాలానే ఉంది ఆకు అయితే. అది ఊరి నుంచి వస్తూ వస్తూ ఆ చెట్లు అది కోసుకొచ్చి ఎంత మంచి వాసన వస్తుందంటే గుమ్మ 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 అని వాసన వస్తుంది వలుస్తుంటేనే. చాలా మంచి ఆకు ఫ్రెండ్స్. మామూలుగా మనకు మార్కెట్లో తెస్తే అంత వాసన ఉండదు, అస్సలు వాసనే ఉండదు. ఒక్కొక్కసారి అయితే ఇది అసలు కరివేపాకైనా కాదా అనిపిస్తుంది నాకైతే. ఇదిగోండి, ఇది బాగా ఉడికిపోయింది. ఇది చల్లారి పెట్టుకుంటాము. ఈ లోపల మిరప్పొడి మిరప్పొడి కూడా మేము ఆడించుకున్నదే ఫ్రెండ్స్. నేను చాలా సార్లు అయితే చెప్పాను, పసుపు మిరప్పొడి మాత్రం మేము ఆడించుకుంటాం తెచ్చుకొని, మిరపకాయలు పసుపు కొమ్ములు. ఐదు గ్లాసులు తీసుకున్నాం కదా, అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ మిరప్పొడి నిండుకి, అది ఇంకో గ్లాస్ వచ్చి సాల్టు నిండుకు కాకుండా కొంచెం ఒక పావు భాగం తగ్గించేసుకొని, అంటే ముక్కాలు భాగం ముక్కాలు గ్లాస్ అనుకోండి. ఎందుకైనా మంచిది, కొంచెం తక్కువ వేసుకుంటేనే మంచిది కదా. అంటే చూసుకొని వేసుకోవాలి, ఉప్పు కష్టమైపోతే కష్టం కదా. అందుకని నేను గ్లాస్ అయితే తీసుకోలేదు, ముక్కాలు గ్లాస్ తీసుకున్నాను కరెక్ట్గా. నేనైతే ఇలానే చేసేస్తాను ఫ్రెండ్స్. కొలత అనేది ఏమి అనిపించదు నాకు, కరెక్ట్గానే సరిపోద్ది, అట్లా అలవాటు అయిపోయింది. ఇదిగోండి కరివేపాకు అయితే మరీ మాడకూడదు, మరీ పచ్చిగా ఉండకూడదు అనమాట. ఏగిపోయింది కరివేపాకు, అది మిక్సీకి వేసేసుకుంటాం. కొంచెం పచ్చిగా ఉంది కదా, కొంచెం టైం తీసుకుంది అనమాట మిక్సీకి కూడా. చెత్త చెత్తగా ఉండకుండా మెత్తగా ఉండాలి బాగా. బాగా మెత్తగా వేసేసుకున్నాను మిక్సీలో. అది అయిపోయాం కానీ చింతపండు బాగా ఉడికిపోయింది మెత్తగా, అది కూడా చాలా గంధవాలు అయిపోయింది అసలు చింతపండు ఉడికేటప్పుడే. అది కూడా వేసుకొని మిక్సీకి అన్నీ వేసేసుకొని తర్వాత మిరప్పొడి, సాల్టు, మనం ఆడించుకున్నాం కదా పొడి, మెంతులు ఆవాలు ధనియాలు, ఆ పొడి కూడా వేసేసుకోవాలి. వేసేసి బాగా కలిపెట్టేయాలన్నమాట, మూడు కలిసేటట్టు ఇవన్నీ. ఇదైతే శనగ నూనె ఫ్రెండ్స్, దీనికిగా తెప్పించాను. శనగ నూనె మేము వాడేది, రైస్ బ్రాన్ ఆయిల్ కూడా వాడతాము. ఇలా నిల్వ పచ్చళ్ళకైతే శనగ నూనె వాడతాను. ఇంక మనం ఫస్ట్ నుంచి ఏం పెద్దగా నూనె పోయలేదు కదా, ఇంక ఇప్పుడే బాగా పోసుకోవాలి నూనె. ఒక పావు కేజీ దాకా పోసాను అనుకుంటా.
అదే లీటర్ ఇప్పుడే తీసుకొచ్చాము. ఇదంతా బాగా కలుపుదాం అనుకునే లోపల ఒక చేత్తో ఫోన్ పట్టుకొని వీడియో తీసుకుంటున్నాను కదా, ఎట్లా అనుకుంటా ఉండే ఈ లోపల మా వారు వచ్చేసారు. ఇంకా ఆయనకి ఇచ్చాను బాగా కలపమని చెప్పి, అన్నీ నిదానంగా కూర్చొని కింద బాగా కలిపేశారనమాట పచ్చడి అంతా. చూడండి నీట్గా కలిపేశారు. అప్పుడే వచ్చారు, చెప్తే కలిపారు. నేను ఈ లోపల తెల్లబాయలు ఒలిసి పెట్టుకున్నాను, చిన్న ఉల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ తిరగమాతక నూనెలో. ఇంగువ కూడా, ఇంగువ ఇంపార్టెంట్. ఇంగువ వేస్తాను కమ్మటి వాసన వస్తుంటుంది. ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఉన్నాను ఫ్రెండ్స్, అందుకే కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది నాకు <laughs> అది ఇది ఎత్తుక్కోవడం. అందుకే నేను అన్నీ ముందే పెట్టేసుకుంటాను. ఇంగు వేసుకోవాలి బాగా. పసుపు కూడా వేసాను ఫ్రెండ్స్ తిరగమాతలో. ఆపేసాను స్టవ్ అయితే, వేగిపోయింది తిరగమాత. ఇంకా అది తీసుకొచ్చి ఇవి ఏంటంటే తెల్లబాయలు మరీ వేగకూడదు అనమాట. స్టవ్ ఆపేసి తర్వాత వేసాను చిన్న ఉల్లిపాయలు, అలాగే బాగుంటాయి. కరివేపాకు పచ్చడికి కరివేపాకు తిరగమాత అది లేనిదే బాగుండదు కదా కలగా. సరే కొంచెం గుప్పుడు కరివేపాకు వేసాను మళ్ళీ. అది తీసుకొచ్చి దీంట్లో పెట్టి వేసేసాను ఆయిల్లో తిరగమాతలో. చాలా బాగుంది ఫ్రెండ్స్ పచ్చడి అయితే, నిజంగా నేను చెప్పటం కాదు కానీ మీరు ఒకసారి ట్రై చేయండి. హెల్త్కి మంచిది, టేస్ట్కి టేస్ట్ చాలా చాలా బాగుంది. నేనైతే ఇది ఫస్ట్ టైం చేయడము. అంటే ఎండుమిరపకాయలు వేసి ఊరికే డైలీ రోటి పచ్చడిలాగా చేసుకుంటాను కానీ ఇలా నిలవ పచ్చడి అయితే ఇదే ఫస్ట్ టైం చేయడము. మీరు కూడా చేసుకోండి. రోజుకు ఒక స్పూను, చిన్న స్పూనేలేండి, ఒక స్పూను ఒక ముద్దలోకి వేసుకొని తింటే కమ్మగా ఉంటుంది, హెల్త్కి మంచిది, జుట్టు రాలిపోకుండా, కళ్ళుకి అన్నిటికీ మంచిది ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందో నచ్చితే like, share, subscribe friends, comment చేయండి.